మన దేశంలోనే వెలికి తీసే స్వచ్ఛమైన బంగారాన్ని మనం కొనుగోలు చేయొచ్చు ఇంకా చెప్పాలంటే మన తెలుగు నేల నుంచే పుట్టుకొస్తున్న పుత్తడి ఇకపై మన అంగాళలోకి రాబోతోంది మన దేశంలోనే మొదటి అతిపెద్ద ప్రైవేట్ గోల్డ్ మైన్ జొన్నగిరిలో ఉంది ఇక్కడ ఇప్పటికే ఉత్పత్తి మొదలైంది అయితే త్వరలోనే ఫుల్ స్కేల్ ప్రొడక్షన్ ను ప్రారంభించబోతున్నారు ఇటీవల విశాఖలో జరిగిన జీసీసీ సిఐఐ సమ్మిట్ లో దెక్కన్ గోల్డ్ మైన్ లిమిటెడ్ మేనేజ్మెంట్ ప్రకటించింది ప్రతి ఏటా వెయ్యి టన్నుల బంగారాన్ని వెలికి తీస్తామని ప్రకటించారు ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ హనుమప్రసాద్ ప్రస్తుతం డెక్కన్ గోల్డ్ మైన్స్ సబ్సిడరీ కంపెనీ జియో మైసూర్ సర్వీస్ లిమిటెడ్ కర్నూలు జిల్లాలోని జొన్నగిరి బంగారు గణంలో తవ్వకాలు చేస్తోంది ఇప్పటికే అన్ని రకాల అనుమతులు లభించాయి పర్యావరణ వచ్చినా రాష్ట్ర స్థాయి అనుమతులు పెండింగ్ లో ఉన్నాయి త్వరలోనే రాష్ట్ర సర్కార్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది దీంతో త్వరలోనే భారీగా తవ్వకాలు చేపట్టబోతోంది కంపెనీ ఒక్కసారి ఇక్కడ పూర్తి స్థాయి ఉత్పత్తి మొదలైతే ఏడాదిలోనే ఏడు వందల యాభై కిలోల బంగారాన్ని వెలికి తీస్తామంటున్నారు డీజీఎంఎల్ మేనేజింగ్ డైరెక్టర్ హనుమ ప్రసాద్ వచ్చే రెండు మూడేళ్లలో ఏడాదికి వెయ్యి కిలోల వరకు ఉత్పత్తిని సాధిస్తామంటున్నారు ప్రస్తుతం దేశవ్యాప్తంగా బంగార ఉత్పత్తి పదిహేను వందల కిలోలుగా ఉంటే జొన్నగిరి పూర్తిస్థాయి ఉత్పత్తిని ప్రారంభిస్తే రెండున్నర టన్నులకు పెరగబోతోంది కర్నూలు జిల్లా తుగ్గలి మండలంలో ఉన్న ఎర్రగుడి పగడిరాయి జొన్నగిరి మండలాల మధ్య ఈ గోల్డ్ ఫీల్డ్స్ ఉన్నాయి రెండు వేల మూడులో డెక్కన్ గోల్డ్ మైన్స్ ప్రారంభమైన దగ్గర నుంచి అనేక ప్రాజెక్టులను చేపట్టారు భారత్లోనే కాకుండా విదేశాల్లోనూ ఈ సంస్థ గోల్డ్ ఫీల్డ్స్ పై పనిచేస్తోంది